సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డికి అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ మరోసారి నోటీసులు జారీ చేసి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అసెంబ్లీ కమిటీ హాల్లో హాజరు కావాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దేనికోసమని? ఏవో వార్తలు తప్పుగా రాశారు అని చెప్పి వాళ్ళ పాయింట్ అట. ఒకప్పుడు ఎక్కడైనా కనుక వార్తలు తప్పుగా రాస్తూ ఉంటే తర్వాత ఒక వివరణ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వమో ఇంకొకరు ఇంకొకరు, ఆ వివరణ కూడా ప్రచురించాలి అనేంతవరకు ఉండేటివి. ఇలా సరే ఆయన రాసిన తప్ప కరెక్ట్ అనే లోతులకు తర్వాత వెళ్దాం. పత్రికల్లో వార్తలు రాసిన దానికి ప్రివిలేజ్ కమిటీలు పిలిచి విచారణ చేసేటట్లు అయితే అబద్ధపు పునాదుల మీద నిర్మాణం జరిగినటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు కాలం చెప్పే సమాధానాల కోసం వెయిట్ చేయక తప్పుతుందా? ప్రతి ఒక్కరూ ఏదో ఒక కేసు, ఏదో ఒక విచారణ ఎదుర్కోక తప్పదు. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది నాశనం అవ్వడానికి ఎంతో దూరంలో లేదు. ఈరోజు అది ఇటువంటి వాటిని ఎవరైనా స్వాగతిస్తూ ఉండొచ్చు, ఇటువంటి నిర్ణయాలన్నింటినీ హర్షిస్తూ ఉండొచ్చు, సంకలు గుద్దుకుంటూ ఉండొచ్చు. రేపు వాళ్ళే బాధితులు, రేపు వాళ్ళే బాధితులు. ఆ రోజు సంకలు గుద్దుకొని మాకు నోర్లు ఉన్నాయి, మా దగ్గర పనికిరాని మేధావులు అనబడే వాళ్ళు ఉన్నారు, రాజ్యాంగ వ్యవస్థలో పనిచేసినటువంటి పెద్ద పెద్ద తోపులు అనబడే వాళ్ళు ఉన్నారు, మా దగ్గరకు వచ్చేసరికి వీళ్ళందరూ కోట్లు వేసుకొని బయటకు వచ్చేస్తారు అంటే దేకడానికి ఎవడు ఉన్నాడు అప్పుడు? ఎవడు అప్పుడు అప్పుడు అరిస్తే ఎవడు దేకుతాడు? చిన్న చిన్న వాటికి కేసులు పెట్టేసి, చిన్న చిన్న వాటికి నోటీసులు ఇచ్చేసి, చిన్న చిన్న వాటికి ఏకంగా ప్రివిలేజ్ కమిటీలని విచారణలు చేసి, వామ్మో అసలు ఎక్కడికి పోయి ఆగుతుందో ఆంధ్రప్రదేశ్ సమాజం అర్థం కావట్లేదు. ఏ స్థాయి వరకు ఇవి వెళ్తాయో కూడా అర్థం కావట్లేదు నిజంగానే. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల శిక్షణా సదస్సు రద్దు, దానికి సంబంధించిన లోటుపాట్లపై ఒక కథనం రాశారట. ఏమన్నా ఉంటే వివరణ ఇవ్వాలి. వీళ్ళ సాక్షి వాళ్ళు ఒక కథనం రాశారట. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల శిక్షణా సదస్సు రద్దు అయిందట, దానికి కారణాలు ఏంటి అనే దాని మీద వీళ్ళు రాశారట. సో దీని మీద ఎడిటర్ are Dhanunjaya రెడ్డికి, సాక్షి పత్రిక ఎడిటర్ చీఫ్ రిపోర్టర్కి శాసనసభ వ్యవహారాల కార్యదర్శి సభా ఉల్లంఘన నోటీసులు ఇచ్చారు. ఫస్ట్ నోటీసులు ఇచ్చారు, వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు విచారించింది. ఇవి ఇంకా ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నది కదా, ఏముందిలే ఇప్పుడు తర్వాత చూసుకోవచ్చు వెళ్ళండి అన్నారు. పరి అపరిపక్వ దశలో మీరు హైకోర్టుకు వచ్చారని ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇచ్చారు. మరి దీని మీద ఏమైనా కనుక హైకోర్టు ఇన్వాల్వ్ అవుతుందా లేకుంటే వీళ్ళు వెళ్తారో తెలియదు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటలకు వెలగపూడిలోని అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రీవియస్ కమిటీ ముందు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు.
పత్రికలు రాసిన కథనాలకు నోటీసులు, కేసులు పెట్టి పత్రికలు రాసిన కథనాలకు ప్రివిలేజ్ కమిటీ విచారణలు అంటే బాబోయ్, కొన్ని పత్రికలు టీవీ ఛానల్ బతికే అబద్ధపు పునాదులు. అబద్ధాలు లేకుండా వాళ్ళకి అసలు వాళ్ళు ఒక్క గంట కూడా మనుగడ సాధించలేరు. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి భవిష్యత్తులో? ఈరోజు ప్రభుత్వాలు మనవే, ప్రభుత్వం అండ ఉంది అని చెప్పి ఎవరైనా భావించవచ్చేమో, వ్యవస్థలు మనం లేమనం అనుకోవచ్చు అనుకోవచ్చేమో, కానీ ఎవ్రీథింగ్ is recorded కదా, ఎవ్రీథింగ్ is on record కదా. ఇవన్నీ కనుక అన్ని దగ్గర కుప్పై తర్వాత ఇంతకు పదింతలు జరుగుతుంది. అప్పుడెవరు బాధ్యత వహిస్తారు? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు బాధితులు కావచ్చు, ఆ బాధితులను చూసుకుని రేపు ఈరోజు కొందరు సంతోషపడవచ్చు, ఆ సంతోషపడే రేపు బాధితులు. ఒకరోజు ముందో వెనకో అందరికీ అయితే ఇది తప్పదు కదా. న్యాయం న్యాయంగా ఉండాలి, ధర్మం ధర్మంగా ఉండాలి, చట్టం చట్టంలాగా ఉండాలి, రాజ్యాంగం రాజ్యాంగంలాగా పనిచేయాలి, వ్యవస్థలు వ్యవస్థలాగా పనిచేయాలి. సరే కానీ అండి.